ఫ్రెండ్స్ బాగున్నారండి. ఈరోజు వచ్చేసి పచ్చి కొబ్బరి పచ్చడి నూరబోతున్నాను. సూపర్గా ఉంటుంది పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయండి. పచ్చి కొబ్బరి అలాగే పచ్చిమిర్చిని నూనెలో బాగా వేయిస్తున్నాను. ఈ పచ్చి కొబ్బరి తీసుకోవటం ద్వారా అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. చక్కగా జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది దీన్ని తీసుకోవటం ద్వారా. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. నిజంగా పచ్చి కొబ్బరిలో చాలామంది చాలా కేరళలో అయితే ఎక్కువగా వాడతారు. వాళ్ళ జుట్టు కానీ వాళ్ళ స్కిన్ కానీ సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్ ఒకసారి ట్రై చేయండి. పచ్చిమిర్చి అలాగే పచ్చి కొబ్బరిని వేయించుకుంటున్నాను. బాగా వేగాక చింతపండు చింతపండు జీలకర్ర ఉప్పు వేసి నూరుకుంటాం పచ్చడి. ఫ్రెండ్స్ కొబ్బరి వాటరు రండి ఫ్రెండ్స్, కొబ్బరి వాటర్ చాలా మంచిది. కొబ్బరిలో వచ్చిన ఈ వాటరు. చింతపండు కూడా వేసానండి, బాగా వేగాయి. ఇప్పుడు జీలకర్ర వేసి ఉప్పు వేసి పచ్చడి నూరుకుందాం. అలాగే ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఎగ్స్ కావాలి. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తా. ఉల్లిపాయలు పచ్చిమిర్చి లైట్గా వేగితే చాలండి. అలాగే ఉప్పు పసుపు వేసాను. ఎగ్స్ వేసుకుందాం. ఇప్పుడు ఎగ్స్ను వేసుకుందామండి. టూ ఎగ్స్ వేసానండి. ఇప్పుడు కారంని యాడ్ చేస్తాను. ఫ్రెండ్స్ ఒక స్పూను స్పైసీగా కావాలంటున్నాడు మా అల్లుడు, అందుకని చెప్పేసి ఇంకొక కొంచెం వేస్తున్నాను. స్పూన్ ఉన్నారా ఫ్రెండ్స్? చక్కగా వేగనిక మనం రైస్ని యాడ్ చేసుకోవాలి. చక్కగా ఎగ్స్ అన్నీ వేగుతున్నాయి. ఇప్పుడు రైస్ని యాడ్ చేసుకుందాం. ఫ్రెండ్స్ చక్కగా రైస్ని కలుపుకోవాలి మనము. బాగా కలిపిన తరువాత సర్వ్ చేసుకునేటప్పుడు ఉల్లిపాయ నిమ్మకాయతో తీసుకుంటే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఫ్రైడ్ రైస్ ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎంతో యమ్మీగా ఉండే ఫ్రైడ్ రైస్ రెడీ అయింది. సన్నగా తరిగిన ఉల్లిపాయలు నిమ్మకాయతో సర్వ్ చేసుకుందాం. కొబ్బరి పచ్చడి రెడీ అయింది. ట్రై చేయండి ఫ్రెండ్స్.